సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో డిగ్రీ పూర్తి చేసి యాభై సంవత్సరాలు పూర్తయినందున కళాశాలలో స్వర్ణోత్సవ సంబరాలు నిర్వహించ తలపెట్టామని స్వర్ణోత్సవ సంబరాల వేదిక కమిటీ సభ్యులు హరీష్ చంద్ర తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో కమిటీ సభ్యులు చంద్రారెడ్డి, మహిపాల్ రెడ్డిలతో కలిసి ఆయన మాట్లాడారు. ఈ నెల ఇరవైన సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆడిటోరియం ఈ సంవత్సరం సంబరాలకు వేదిక కానుందని తెలిపారు. ఈ స్వర్ణోత్సవ సంబరాలు డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ అధ్యక్షతన కొనసాగుతాయని, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో డిగ్రీ పూర్తి చేసిన అన్ని బ్యాచ్ల గ్రూపుల విద్యార్థులు ఈ స్వర్ణోత్సవ సంబరాల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సిద్దిపేటలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు చదువుకున్నారని, ఇప్పుడు ఎక్కడ ఉన్నా సంబరాల్లో పాల్గొనాలన్నారు. పూర్వ విద్యార్థులకు, అధ్యాపకులకు ఈ సందర్భంగా సన్మానం చేస్తున్నామని, రిజిస్ట్రేషన్ కోసం కమిటీ సభ్యులను నేరుగా కానీ ఫోన్ ద్వారా కానీ సంప్రదించాలని కోరారు.
సిద్దిపేట గవర్నమెంట్ కాలేజీలో పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి డెబ్భై రెండు ఒక సంవత్సరం, డెబ్భై రెండు డెబ్భై మూడు రెండో సంవత్సరం, డెబ్భై మూడు డెబ్భై నాలుగు ఫైనల్ ఇయరు. అయితే డెబ్భై నాలుగులో డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులందరిది యాభై సంవత్సరాలు అవుతుంది కాబట్టి యాభై సంవత్సరాల స్వర్ణోత్సవాలు జరుపుకోవాలనేది ఒక ఆలోచనతోటి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నాము. అయితే డెబ్భై నాలుగులో డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులందరూ ఎక్కడెక్కడ ఉన్నారు ఏంది అనేది ఎవరికి తెలియదు. అయితే ఇప్పుడు వాళ్ళందరికీ ఈ ఏర్పాటు చేసినటువంటి సమావేశం మీ ఈ స్వర్ణోత్సవాల సందర్భంగా అందరూ కలుసుకోవాలి అనే ఉద్దేశంతో అదే డిగ్రీ కాలేజీలో ఏర్పాటు చేసినాం, సమావేశాలు ఏర్పాటు చేసినాం. ఆ సమావేశానికి ఆ డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్ గారు అధ్యక్షత వహిస్తారు. మాకు ఆ రోజుల్లో మాకు చదువు చెప్పినటువంటి లెక్చరర్లు, అధ్యాపకులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళని అందరినీ ఆ సమావేశానికి ఆహ్వానిస్తున్నాము.